Hi friends, hello welcome to our channel. ఈ రోజైతే ఈ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇదైతే ఫ్రిల్స్ లాంగ్ ఫ్రాక్ అండి. 3 మీటర్స్ క్లాత్తోనే ఇలా ఇంత మంచి అందమైన ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఇక్కడైతే నేను మేం ఫ్యాబ్రిక్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నాను. కాటన్ లైనింగ్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను బాడీ పార్ట్ కోసం. బాటమ్ పార్ట్ కోసం 2 మీటర్స్ క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ముందుగా ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇలా మనం కాటన్ లైనింగ్ను తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. ఈ లైనింగ్ని అయితే 4 ఫోల్డింగ్స్ మీదనైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్లాత్ ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక పావించి ఖర్చుతో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ తీసుకుందాం. హ్యాండ్ హైట్ వచ్చేసి 4.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎండింగ్లో కూడా అలాగే 4.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇదైతే ఖర్చుల కోసం తీసుకోవాలి. పై వైపుకి ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ రెండు లైన్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ అయితే తీసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్ దగ్గర నుండి టేపును ఇలా క్రాస్గా పెట్టుకొని 8 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ముందు హ్యాండ్ లూజ్ తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ను ఈ మార్కింగ్ రెండింటిని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడైతే సెకండ్ లైన్ మీద ఇలా టేపును పెట్టుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్తోని అడ్డుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత మనం ఈ లైన్ వెంబడ మనం ఇలా టేపుతోని ఒకసారి కొలుసుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి టేపును. అక్కడ మరొక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే టేపును తీసుకొని ఇలా కార్నర్ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 1.5 ఇంచుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్తోని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ తీసుకొని ఇప్పుడైతే కర్వ్ తీసుకుందాం. కర్వ్ స్కేల్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక షోల్డర్ దగ్గర నుండి ఇలా స్కేల్ పెట్టుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ను రివర్స్లో తిప్పుకొని అలాగే ఆ లైన్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ మనం స్టార్టింగ్ షోల్డర్ దగ్గర ఎండింగ్ దగ్గర 1 1 ఇంచ్తోని మనం ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ కర్వ్ స్కేల్ పెట్టుకొని ఆ లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కర్వ్ తీసేసినాం కదా, ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి అయితే నేను రాసి ఫోర్ హ్యాండ్స్ పెడుతున్నాను. అందుకోసమే పై వైపుకి అయితే 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. 2 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. టేపును మళ్ళీ అడ్డుగా పెట్టుకొని 2 ఇంచెస్కు మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్లను కలుపుతూ ఇలా బాక్స్ షేప్లో అయితే మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది కరువు తీసుకొని. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం మనకి ఇక్కడ క్లాత్ తక్కువగా ఉంది కదా, తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం గీసిన లైన్ వెంబడైతే ఇలా మనం హ్యాండ్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను హ్యాండ్ లోత్ అయితే తీస్తలేనండి, బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే తీస్తాను. ఇక్కడ మనం షోల్డర్స్ దగ్గర అయితే టక్స్ ఇచ్చుకోవాలి. ఖర్చుల దగ్గర కూడా మరొక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్కి అయితే అతుకులు పడతాయి కాబట్టి మనమైతే ఇప్పుడైతే క్లాత్ అయితే తీసుకుందాం. ఇక్కడైతే నేను పెట్టుకుంటాను కదా, హ్యాండ్ పెట్టిన తర్వాత 2 ఇంచెస్ అయితే ఒకసారి కొలుసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ క్లాత్ వెళ్ళే కాడ మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కొంచెం లోపలికని కట్ చేస్తున్నాను. ఇలా మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, వేరే చోట వెతకాల్సిన అవసరం లేదు ఖర్చుల కోసం, ఇక్కడే కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం back part front part cut చేసుకుందాం మిగతా క్లాత్ నుండి. ఈ క్లాత్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి మరొక ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడైతే బాడీ పార్ట్కు కింది సైడ్ అయితే మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే బాడీ పార్ట్ యొక్క హైట్ అయితే తీసుకుందాం. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క హైట్ వచ్చేసి 14.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాం. 14.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అయితే కిందికైతే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే నడుము లూజ్ అయితే తీసుకుందాం. నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం, 2 ఇంచ్ అయితే ఖర్చుల కోసం అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత పై వైపు కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి కూడా 8 ఇంచెస్కే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు డాట్ కోసం, 2 ఇంచు ఖర్చుల కోసం ఇలా మనం డ్రా చేసుకున్న తర్వాత ఈ 3 లైన్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే ఖర్చుల కోసం మరొక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఫుల్ షోల్డర్ అయితే డ్రా చేసుకుందాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత చిన్న షోల్డర్ వచ్చేసి 3 పావుకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మిగతా పావుదక 3 ఇంచులు అయితే మనం నెక్కు అయితే వదిలేసుకోవాలి. వదిలేసిన తర్వాత కింది సైడ్ కూడా అలాగే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇప్పుడైతే నెక్ హైట్ తీసుకుందాం. ఇక్కడ నెక్ హైట్ వచ్చేసి 7 ఇంచుకి తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది బ్యాక్ నెక్ కాబట్టి కొంచెం డీప్గా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే పైన పావుదక్క 3 ఇంచులకు తీసుకున్నాం కదా, కింద అయితే 3 ఇంచులకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా కింది సైడ్ కూడా మళ్ళీ లైన్ డ్రా చేసుకున్న తర్వాత కరువు స్కేల్తోని ఇలా రౌండ్గా గీసుకుంటే నెక్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే మనం చంక డౌన్ కోసం లైన్ అయితే డ్రా చేసుకుందాం. చంక డౌన్ కోసం అయితే ఇక్కడ 7 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ కూడా మధ్యలో మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా ఎల్ షేప్ దగ్గర అయితే 1.5 ఇంచుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్తోనే ఇలా మనం రౌండ్గా గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడైతే చంక రౌండ్ మ్యాచ్ అయిందో ఒకసారి అయితే కొలుసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కింద ఖర్చును వదులుకున్న తర్వాత టేపుతోని మనం ఇలా కొలుసుకోవాలండి. ఇలా కొలుసుకున్నప్పుడు మనకైతే ఈ చంక రౌండ్ వచ్చేసి ఓల్డ్ డ్రెస్కి అయితే 8 ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా 8 ఇంచెస్ మ్యాచ్ అయిందో లేదో ఒకసారి అయితే చూసుకోవాలి. ఇలా మనం టేప్ పెట్టుకొని ఇలా చూసుకున్నాం అనుకోండి మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడైతే చూడండి 8 ఇంచెస్కి అయితే నాకు మ్యాచ్ అయింది. ఇప్పుడైతే సరిపోయిందండి. ఇక్కడ మనమైతే ఇప్పుడు నడుం లూజ్ తీసుకుందాం. నడుం లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉందండి. 8 ఇంచెస్కు 1 ఇంచు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇక్కడ టేప్ను అయితే మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత డాట్ హైట్ తీసుకుందాం. డాట్ హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ కలుపుతూ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలా అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కూడా మనం ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మనకు షోల్డర్కు తిన్నగా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదైతే పై వైపు ఉంది బ్యాక్ పార్ట్ కాబట్టి మనం దీనిపై బ్యాక్ పార్ట్ అనేది రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత కింది పీస్ మీద ఫ్రంట్ పార్ట్ అని రాసుకున్న తర్వాత ఇలా మనం అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఒక నెక్ గీసుకొని తర్వాత కట్ చేసుకుంటే మనకైతే ఈజీగా ఉంటుంది. ఒకేసారి రెండు కట్ చేసామనుకోండి బ్యాక్ పార్ట్ నెక్ ఎక్కువగా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ నెక్ తక్కువగా ఉంటుంది కాబట్టి డ్రెస్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా మీరైతే కట్ చేయండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ కట్ చేసుకుందామండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మరొక లైన్ అయితే కింద డ్రా చేసుకొని కరువు స్కేల్తోని ఇలా మనం డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఫ్రంట్ నెక్ అయితే ఇలా గీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం అనుకోండి డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర ఎల్ షేప్ మీద ఇలా స్కేల్తో రబ్ చేసుకోవాలి. సైడ్ ఖర్చుల దగ్గర కూడా మనం రబ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి ఇలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనకు కింది సైడ్ ఇలా లైన్స్ పడ్డాయి కదా, వాటిపై నుండి స్కేల్తో ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత మనం ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లోతు తీసిన తర్వాత కరువు స్కేల్తోనే ఇలా మనం గీసుకుంటే మనకైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ పీస్లు అయితే ఈ మెయిన్ పీస్ మీద వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను పై వైపుకి అయితే ఇలా కట్ చేస్తున్నానండి. ఇలా మెయిన్ పార్ట్ అయితే ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా చుట్టూరా ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలా పై వైపు ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం నేను ఇలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ 2 హ్యాండ్స్ పెట్టేసి మనమైతే హ్యాండ్స్కి సరిపడా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మిగతా క్లాత్ని అయితే కొలుసుకుందాం. ఇక్కడ మొత్తం క్లాత్ వచ్చేసి మిగిలింది 31 ఇంచెస్ ఉందండి. ఈ 31 ఇంచెస్ అయితే బాటమ్ పార్ట్కి అయితే పెడుతున్నాను. ఈ 31 ఇంచెస్ లైనింగ్ కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే లైనింగ్ను మేము ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసి పెట్టుకున్నాను. పైపింగ్ కూడా వేసానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనమైతే ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇలా మనం ఒక స్టిచ్ వేసిన తర్వాత కింద వేసే స్టిచ్ని అయితే ఒక పావించు ఖర్చుతోనైతే ఇలా మనం నెక్ సైడు కిందికి వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ షోల్డర్స్ జారకుండా ఉంటాయండి. ఇలా వేసిన తర్వాత ఇంకో సైడ్ షోల్డర్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే రాసి పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను ఈరోజు. ఆ హ్యాండ్స్ కూడా ఇలా నేనైతే ముందుగానే పఫ్ సెట్ చేసి పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే అటాచ్ చేద్దాం. ఇక్కడ షోల్డర్స్కు మధ్యలో ఇలా హ్యాండ్ పెట్టుకొని మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే మనం ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగే మొత్తం ఎండింగ్ వరకు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకొని కూడా హాఫ్ ఇంచు ఖర్చుతోనే ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మరొక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకైతే హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే వేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను 2 హ్యాండ్స్ అయితే జాయిన్ చేశాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసుకుందాం.
ఇప్పుడైతే హ్యాండ్ జాయింట్ దగ్గర ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఆ లైన్ వెంబడ ఇలా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మనం కొంచెం చంక దగ్గర కూడా ఇలా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకైతే సైడ్ జాయింట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సైడ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం నడుము చుట్టుకొలత ఎంత ఉందో కొలుసుకోవాలి. మళ్ళీ మనకు బాటమ్ పార్ట్ యొక్క క్లాత్ ఎంత ఉందో అదైతే ఒకసారి కొలుసుకోవాలండి. కొలిసిన తర్వాత ఇప్పుడు మనం ఒక చిన్న ఫార్ములాతోనే మనము స్టిచ్ చేసామనుకోండి, బాటమ్ పార్ట్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడైతే అది ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచెస్, మొత్తం క్లాత్ వచ్చి 120 ఇంచెస్. ఇక్కడ 1 ఇంచ్ కుచ్చులు పెడుతున్నాం కాబట్టి 32 డివైడెడ్ బై 1, మొత్తం క్లాత్ మైనస్ ఖర్చులు తీసేయాలి. నువ్వు 120 మైనస్ 2 అయితే 118 వచ్చింది కదా. 118 డివైడెడ్ బై 32 తీసుకున్నాం అనుకోండి, 3.6 వస్తుంది. ఈ ఫస్ట్ ఖర్చుల కోసం 2 ఇంచెస్ వదులుకోవాలి క్లాత్ పైన. ఇక్కడ మనం 3.6 పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత పైకి 1 ఇంచు పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుచ్చులు పెట్టామనుకోండి, మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. క్లియర్గా కావాలంటే నేను అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. ఇక్కడైతే ఇలా మనం కుచ్చులు పెట్టడం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే అది మీకు చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది కదా. ఇక్కడైతే లైనింగ్ కూడా ఇలాగే కుచ్చులు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ రెండు అటాచ్ చేసుకుందాం. ఇక్కడ ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే ఇలా మనం అటాచ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను ఇప్పుడు ఇలా అటాచ్ చేశాను. ఈ అటాచ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇక్కడైతే లైనింగ్ కూడా ఇలాగా కుచ్చులు పెట్టానండి. చూడండి, ఇలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే ఫార్ములాతోని మనం పెట్టుకున్నాం అనుకోండి. ఇక్కడైతే మనం ఇప్పుడైతే ఒక సైడ్ జాయింట్ మిగిలింది కదా, ఆ సైడ్ జాయింట్ అయితే వేసుకుంటే ఫ్రాక్ మొత్తము రెడీ అవుతుంది. ఇక్కడైతే ఇప్పుడు నేను ఎలా సైడ్ జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. కింద బాటమ్ పార్ట్ లాస్ట్ నుండి మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోని మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. రెండు సైడ్ల ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే పై వరకు వచ్చేసరికి ఇలా నడుము దగ్గర అయితే కరెక్ట్గా ప్లస్ గుర్తులో వస్తుంది. లేదంటే పైనుండి మనం స్టిచ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, కింద కొంచెం ఎక్కువ క్లాత్ వస్తుంది. అలా కాకుండా మీరు ఒకసారి ఇలా నేను వేసినట్టుగా చూడండి. ఇక్కడ నడుము దగ్గర దాకా మనం పెట్టుకున్న తర్వాత లైనింగ్ కూడా అలాగే అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పైన మనం హ్యాండ్ దగ్గర నుండి ఒక 2 ఇంచు ఖర్చులు పెట్టుకున్నాం కదా, ఆ లైన్ మెంబడ మనం ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకైతే లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే నేను స్టిచ్ చేశాను కదా, ఇదైతే ఒకసారి చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే డోరీస్ వేరే క్లాత్తో పెట్టానండి. ఇలా ఫ్రాక్ అయితే మొత్తం కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.